గౌరవ ఎస్పీ మేడం ఆదేశానుసారం ఎల్లారెడ్డి సర్కిల్ పరిధిలో గత వారం ఫోన్ రికవరీ విషయంలో స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. అందులో భాగంగా సర్కిల్ పరిధిలో మొత్తము పదమూడు ఫోన్లు రికవరీ చేయడం జరుగుతుంది. ఆ అట్టి ఫోన్లను ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. నేను ఎల్లారెడ్డి సర్కిల్ ప్రజలందరూ కోరుకునేది ఒకటి, మీ యొక్క మొబైల్ ఏదన్నా మీరు పోగొట్టుకున్నట్టయితే సిఐఆర్ అప్లికేషన్లో మీరు కంప్లైంట్ రైజ్ చేయండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఈ కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. అదేవిధంగా మీకు ఒకవేళ అర్థం కాకపోతే కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ మా వారు మీకు హెల్ప్ చేసి సిఐఆర్ అప్లికేషన్లో అట్టి మీ కంప్లైంట్ని రిజిస్టర్ చేస్తారు. అందులో భాగంగా మీ యొక్క మొబైల్ని బ్లాక్ చేయడం జరుగుతుంది. ఫస్ట్గా ఎవరైనా సరే దొంగతనం చే- చేసినా కానీ, లేకపోతే వాళ్ళకి దొరికినా కానీ, అట్టి సిమ్ స్లాట్లో వాళ్ళ యొక్క సిమ్ వేయగానే మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాని ద్వారా మనకు ఆ, ఎవరి దగ్గర ఉంది మొబైల్ అనేది మనకు తెలుస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి మనం రికవరీ ఈజీగా చేయవచ్చు. కాబట్టి ఈ సదుపాయాన్ని అందరూ ఉపయోగించుకొని ఆర్థికంగా ఎవరు కూడా నష్టపోవద్దని కోరుకుంటూ ఆ, మేడం గారికి ధన్యవాదాలు. నమస్కారం.